సేవకుడు అంటే బ్రతకడానికి బతుకు తెరువు కోసం బైబిల్ పట్టుకున్నవాడు కాదు సేవకుడు, బ్రతికించడానికి వచ్చినవాడు దైవ సేవకుడు. ఆమేన్. బ్రతికించడానికి. ఈ ప్రపంచంలో చాలా కళాశాలలు ఉన్నాయి మనకి జ్ఞానాన్ని నేర్పే కళాశాల. ఉద్యోగం చేయడం కోసం, వ్యాపారం చేయడం కోసం, బిజినెస్ చేయడం కోసం మనకి తెలివి నేర్పేటువంటి కళాశాలలు చాలా ఉన్నాయేమో, కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది దేవుని మందిరం. ఇవి కేవలం ఈ లోకానుసారంగా ఉన్నటువంటి కాలేజెస్లో, కళాశాలలు కేవలం ఇక్కడ మీ బ్రతుకులో ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. కానీ ఇక్కడ నిలబడి సేవ చేసేటువంటి సేవకుడు ఇహలోకంలో మాత్రమే కాదు, పరలోకంలో ప్రభు దగ్గరికి ఎలా వెళ్ళాలో, ఆ వెళ్ళడానికి చూపించవలసిన మార్గాన్ని సరైన రీతిలో బోధించేది శ్రేష్టమైన మార్గమైనది ఏదైనా ఉందంటే అది దేవుని సేవకుని యొక్క మార్గం. ఆమేన్.